విశాఖ జిల్లా గాజువాక శ్రీనగర్ జంక్షన్ లో ఎస్ వి ఎంటర్టైన్మెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎనభై తొమ్మిది అడుగుల భారీ గణనాథుడి వద్ద ఈరోజు అన్నసమారాధన నిర్వహించారు. ఇక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా భారీ గణనాథుని ఏర్పాటు చేశామని తెలిపారు. అన్న సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, దేవన్ రెడ్డి పాల్గొని అన్న సమారాధన ప్రారంభించారని తెలిపారు. భారీ గణనాథుడి నిమజ్జనాన్ని కూడా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి ప్రముఖులు రానున్నారని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వి ఎంటర్టైన్మెంట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గత మూడు సంవత్సరాలుగా మన ప్రతి సంవత్సరం గాజువాకలో జరుపుకునే గణేశోత్సవాల్లో భాగంగా గత మూడు సంవత్సరాలుగా గాజువాక లంకా మైదానంలో రెండు వేల ఇరవై రెండు నుంచి భారీ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది మన భారీ గణనాథుడి ద్వారా. అదే సం- అదే విధంగా ఈ సంవత్సరం కూడా రేపు ఇరవై తొమ్మిదో తారీఖు స్వామివారి మహా నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా ఉంది. అదే విధంగా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మన భారీ అన్నదాన కార్యక్రమం మన శ్రీ ఉచ్చిష్ట గణపతి స్వామి వారి దగ్గర నిర్వహించడం జరిగింది. భక్తులందరికీ కూడా ఆల్రెడీ మన రెండు మూడు కౌంటర్లు ఆ, ఏర్పాటు చేసి అందరికీ అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన మాజీ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి గారు మరియు ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది.